హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో చూసే ముందు నేను 7 మంత్స్ బ్యాక్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే వీడియోలో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక్లూడ్ చేస్తే ఖచ్చితంగా చూడండి. ఇది ఏంటంటే 2 డేస్ బ్యాక్ ఇంట్లో మాకు జరిగిన సిచ్యువేషన్కి నాకు ఏమనిపించిందంటే, ఒకవేళ ఇది పెట్టాం కానీ లేకపోతే సిచ్యువేషన్ ఏంటి, అన్నన్ని డబ్బులు పోసి కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పోతే ఎంత బాధ అనిపిస్తుంది, నెక్స్ట్ వాటిని రిపేర్ చేయించుకోలేము, ఏమి చేయలేము అనిపించింది అనమాట. First 2 days back washing machine ఆగిపోయింది. మామూలుగా వాటర్ తక్కువ అయితే డ్రమ్ సింబల్ వచ్చి ఆగిపోతుంది. అప్పుడు ఏంటంటే మాకు వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు, ఎప్పుడు వాటర్ ఫ్లో అవుతుంది కాబట్టి వాటర్ ఆగదు. మరి ఏంటి ప్రాబ్లం అని చెప్పి ఇక్కడ కింద డ్రైన్ పంప్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి చూసాము. కాయిన్స్ కానీ ఏమైనా హుక్స్ పిన్స్ అలాంటివి ఏమైనా స్ట్రక్ అయిపోయామో అని. అవి అలా స్ట్రక్ అయినా వాషింగ్ మిషన్ ఆగుతుంది కాబట్టి అక్కడ ఏమీ స్ట్రక్ అవ్వలేదు. తర్వాత వెనకాల మనకి వాటర్ వచ్చే ట్యూబ్ ఉంటుంది కదా కనెక్టర్ దగ్గర, అది కూడా మనకి మెస్ లాగా ఉంటుంది, చిన్న నెట్ లాగా. దానిలో కూడా బురద, మట్టి లేదంటే నీళ్ళలో ఉంచే స్కేలింగ్ని బట్టి అది స్ట్రక్ అవుతుంది. అది కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ కూడా చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. అక్కడ ట్యాప్ నుంచి ఇక్కడ కనెక్ట్ అయ్యేది వస్తుంది, వాటర్ వచ్చి ట్యాప్ దగ్గర నుంచి ట్యూబ్ ఉంటుంది కదా, అక్కడ ఆఫ్ చేసి చూసుకోవాలి. ఇది మన ఛానల్లో వాషింగ్ మిషన్కి సంబంధించిన అన్ని వీడియోస్ ఉన్నాయి. డ్రమ్ క్లీన్ ఎలా చేసుకోవాలి, మెయింటెనెన్స్ ఎలా చేయాలనేది ఆ వీడియోస్ అన్నీ చూడండి, ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ ట్యూబ్కి మనకి వాటర్ వచ్చే ట్యాప్కి మధ్య నా చేతిలో ఉంది కదా, అది మేము సెట్ చేసాము 7 మంత్స్ బ్యాక్. అది ఏంటంటే ప్యూరిఫైయర్ అనమాట, హిమజల్ వాళ్ళది. ఇది ఏంటంటే మనం షవర్స్కి అన్నిటికీ పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ థంబ్నెయిల్ పెట్టాను చూడండి, ఆ వీడియో చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఇది ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎలా ఉందంటే ట్రాన్స్పరెంట్గా ఉండి దాంట్లో ఒకవేళ నీళ్లు పోస్తే మనకి కనిపిస్తాయి. ఎగ్జాక్ట్గా 7 మంత్స్ అయింది ఇది పెట్టి. ఇప్పుడు చూడండి అసలు ఎంత సున్నం ఉందో. ఇది నేను 2 డేస్ బ్యాక్ ఆగిపోయిందని చెప్పాను కదా వాషింగ్ మిషన్, అప్పుడు తడిగానే ఉంది, అది విప్పేసాము. ప్రాబ్లం ఏంటంటే ఇది మాట, ఫిల్టర్ ఇంకా స్ట్రక్ అయిపోయింది. వాటర్ ఇది మనకి ఆ ట్యాప్లోంచి ఆ ట్యూబ్లోకి అసలు వాటర్ ఫ్లోయింగ్ అనేది బాగా తగ్గిపోయింది. అందువల్ల వాషింగ్ మిషన్లోకి వాటర్ వెళ్ళట్లేదు. అప్పుడు సరే అని చెప్పి ఇంక ఈ ఫిల్టర్ని రిమూవ్ చేసేసి ఇది తీసేసన్నమాట మేము. ఇది వాటర్ కండిషనర్ లాగా పనిచేస్తుంది కదా, ఈ పైన ఉన్నది ఆ సెట్ కండిషనర్ మనకి ఉపయోగపడుతుంది, కానీ ఫిల్టర్ అయితే ఇంకా పాడైపోయింది. అప్పుడు ఆల్రెడీ నేను క్లీన్ చేసినప్పుడు చాలా సున్నం వచ్చేసింది. ఇంకా సరే అని పక్కన పెట్టేస్తే ఈ రోజు నేను చూసాను మొత్తం డ్రై అయిపోయి ఎంత సున్నం వస్తుందో చూడండి. ఈ వాటర్ కండిషనర్ పెట్టకపోతే ఈ ఫిల్టర్ ఏమీ ఫిల్టర్ చేయదు, డైరెక్ట్ ఆ వాటర్ అంతా వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోతుంది. ఆ ట్యూబ్లోకి మనం లిక్విడ్స్ వేసుకునే వాటిలోకి అన్నిటిలోకి వెళ్ళిపోతుంది, డ్రమ్ములోకి వెళ్ళిపోతుంది. మొత్తం టబ్ క్లీన్ చేసినప్పుడు, క్లీన్ చేయకపోయినా నేను అసలు ఇది పెట్టిన తర్వాత 1 ఆర్ 2 టైమ్సే చేసి ఉంటాను నాకు తెలిసి, అంతకు మించి ఏం చేయలేదు. అయినా కానీ డ్రమ్ చాలా నీట్గా ఉంది, బట్టలు ఏం వాసన రావట్లేదు. ఒకవేళ ఇది చెయ్యకపోతే, ఫిల్టర్ పెట్టకపోతే అదంతా మనకి వాషింగ్ మిషన్ తీసేసుకుని ఇంకా వాషింగ్ మిషన్ పాడవకపోతే ఏమవుతుంది అని అనిపించింది అనమాట.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది ఒక్కటి పెట్టుకోవడం వల్ల వాషింగ్ మిషన్ ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది.
అలాగే ఇవి మనం షవర్కి పెట్టుకోవచ్చని చెప్పారు.
లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పాను కదా, అంటే వాషింగ్ మిషన్ తిరుగుతూ తిరుగుతూ సడన్ గా ఆగిపోతే ఏం చేయాలన్న వీడియోలో చెప్పాను.
నిజంగా ఈ షవర్కి కూడా పెట్టుకోకపోతే ఆ సున్నం వాటర్ అంతా మన హెయిర్ మీద పడి హెయిర్ ఫాల్ కూడా బాగా విపరీతంగా అయిపోతుంది.
వాటర్ కండిషనర్ నేను ఒకటి తెప్పించానండి, చాలా బాగుంది.
ఎందుకంటే ఇలాంటివి తీసుకుంటే బెటర్ అనిపించింది.
నేను తర్వాత చెప్తానని చెప్పాను కదా, ఇదే అండి అది.
ఇప్పుడు ఒక ఫిల్టర్ ఇంకా అయిపోయింది కాబట్టి ఇంకో ఫిల్టర్ ఉంది మా దగ్గర, అది కూడా సెట్ చేయాలి.
ఇది చాలా రీజనబుల్. దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా వాడాను నేను, ఎంత బాగుంది, ఈజీగా ఎలా నేను పెట్టుకున్నాను అనేది కూడా వీడియోలో చూపించాను.
ఇది పాత వీడియో అన్నమాట, నేను ఇంక్లూడ్ చేశాను. ఒకసారి పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి.
అలానే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రోడక్ట్ డీటెయిల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. నేను ఇది అమెజాన్ లో తెప్పించాను.
ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి.
దీని కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్లే. దీనివల్ల యూజ్ ఏంటంటే స్కేలింగ్, వాటర్ లో స్కేలింగ్ ఎక్కువ అయిపోతే, అంటే సాల్ట్ ఎక్కువగా ఉన్నా లేదంటే శుద్ధ కూడా ఉంటుంది ఎక్కువగా, ఇది ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ ఫిల్టర్ కాకుండా డైరెక్ట్ వచ్చేయడం వల్ల ఈ పైపులు ఏంటంటే బ్లాక్ అయిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ డ్రమ్ ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ డ్రమ్, ఆ డ్రమ్ లో ఈ వాటర్ ఎక్కువగా వాడుతూ వాడుతూ ఉండడం వల్ల తెల్లగా ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇదంతా తగ్గించడానికి మనకి డ్రమ్ అది పాడవకుండా ఎక్కువ కాలం రావడానికి ఇది యూజ్ అవుతుంది. మనకి ఇది నేను ఆర్డర్ చేసినప్పుడు ఇలా వచ్చిందండి. ప్యాకింగ్ చాలా బాగా వచ్చింది. దీంట్లో ఏముంది ఏంటనేది చెప్తాను. తర్వాత ఏంటంటే ఇది వాషింగ్ మిషన్ కోసమే కాదు, ఇంకా చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఇది ఏంటంటే హిమజల్ వాళ్ళది సాఫ్ట్ టచ్ వాటర్ కండిషనర్. దీనిలో మనం నేనైతే వాషింగ్ మెషిన్ కోసం తెప్పించాను, లేదంటే మనం గ్రీజర్స్ ఉంటాయి కదా, గ్రీజర్స్ కి పెట్టుకోవచ్చు, అలానే వాషింగ్ మిషన్ కి పెట్టుకోవచ్చు. గిన్నెలు కడిగే మిషన్స్ ఇప్పుడు ఎక్కువగా అవి కూడా వాడేసుకుంటున్నారు కాబట్టి ఆ డిష్ వాషర్ వాటికి కూడా పెట్టుకోవచ్చు. డిష్ వాషర్ కి ఎందుకంటే మనం వాటర్ లో స్కేలింగ్ ఎక్కువగా ఉంటే గిన్నెలు కూడా పాడైపోతాయి, దాంట్లో మనం ఫుడ్ అది తీసుకోవడం వల్ల హెల్దీ కాదు కాబట్టి మనం దానికి కూడా పెట్టుకోవచ్చు. షవర్ కి కూడా పెట్టుకోవచ్చు అండి. షవర్ కి పెట్టుకోవడం వల్ల వాటర్ ని బాగా ఫిల్టర్ చేస్తుంది కాబట్టి మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం కానీ డాండ్రఫ్ ప్రాబ్లం కానీ అలాంటివి ఏమీ ఉండవు. షవర్లు ఇవి కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా స్టీల్వి అవి పెట్టినప్పుడు, వాటర్ లో స్కేలింగ్ ఎక్కువగా ఉంటే అలా అయిపోతాయి. నెక్స్ట్ దీన్ని ఓపెన్ చేశాను. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఒక షార్ప్నర్ ఉంది, దీని లోపల మనకి ఫిల్టర్ కూడా ఉంది చూడండి, తెల్లగా ఉంది కదా అదే ఫిల్టర్, ఇది సాఫ్ట్నర్ అన్నమాట. ఇంకొకటి ఎక్స్ట్రా ఒక ఫిల్టర్ ఇచ్చారు మనకి. తర్వాత ఒక చిన్నది టేప్ లాంటిది ఒకటి ఇచ్చారు. తర్వాత మాన్యువల్ ఇచ్చారు. నెక్స్ట్ స్టీల్ ఒక 2 సెట్స్ ఏమో స్క్రూస్ ఇచ్చారు, ఒక రెంచ్ కూడా ఇచ్చారు స్టీల్ the set చేసుకోవడానికి. దీన్ని చాలా సింపుల్ గా నేనే సెట్ చేసేసాను. దేని దేనికి వాడాలనేది కూడా ఉంది. షవర్ కి ఇవ్వడం నాకు బాగా అనిపించింది. ఏంటంటే షవర్ ఉన్న వాళ్ళు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా మంది అంటాం కదా మనం నీళ్లు మారాయండి హెయిర్ ఊడిపోతుంది అనేసి. నిజంగా అండి, వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది. షాంపూలు మార్చడం కాకుండా ఇలాంటి కండిషనర్స్ అవి పెట్టుకుంటే వాటర్ మనకి ప్యూర్ అయ్యి వస్తుంది కాబట్టి మనకి హెయిర్ ఫాల్ ఉండదు. కావాలంటే మీరు వాడండి. ఇది నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సాఫ్ట్నర్ ఓపెన్ చేస్తే లోపల ఇలా వైట్ the filter ఉంది కదా, దాన్ని జస్ట్ తీసేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసమే ఓపెన్ చేశాను. తర్వాత ఇక్కడ ఒకటి స్టీల్ the screw కూడా ఉంది వెనకాల, దాన్ని కూడా ఈజీగా చాలా ఈజీగా ఆపరేట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని ఎలా పెట్టాలంటే వాషింగ్ మిషన్ ప్లగ్ తీసేసాను నేను. తీసేసిన తర్వాత వెనకాల మనకి వాటర్ కనెక్టర్ ట్యూబ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. ట్యాప్ ఆఫ్ చేయకుండా తీసాను, అందుకే కొంచెం వాటర్ అయితే వచ్చింది. దీన్ని మొత్తం ఆఫ్ చేసేసి ట్యాప్ ని ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ కి ట్యాప్ కి కనెక్ట్ అయి ఉంటుంది కదా, ఈజీగా తీసేసుకోవచ్చు. నేను తీసేసాను. తీసిన తర్వాత మనకి సాఫ్ట్నర్ ఉంది కదా, హిమజల్ వాళ్ళ సాఫ్ట్నర్, ఇది పెట్టేసుకోవాలి. దీనికి స్క్రూ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి స్క్రూ పెట్టేసుకోవచ్చు. కాకపోతే మేము ఉంటున్నది రెంటెడ్ హౌస్ కాబట్టి వీళ్ళు ప్లాస్టిక్ ట్యాప్స్ ఇచ్చారు. స్టీల్ ఉంటే మనకు అందుకే వాళ్ళు స్క్రూస్ కూడా స్టీల్స్ ఇచ్చారు. స్టీల్ ఎందుకు ఇచ్చారు అనుకున్నాను కానీ స్టీల్ ట్యాప్స్ ఉంటే అవి పెట్టుకోవచ్చు, ఈజీగా సెట్ అయిపోతుంది. ఒకవేళ మనకి ఈజీగా సెట్ అవ్వకపోతే టేప్ ఇచ్చారు కదా, ఆ టేప్ ఆ స్క్రూకి వేసేసుకుని, అదే ట్యాప్ కి దీనికి మధ్యలో స్క్రూ ఉంది కదా, దానికి వేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. కింద కూడా నాకు ప్లాస్టిక్కే కాబట్టి కింద ఉన్న స్క్రూ కూడా స్టీల్ది తీసేసి నేను డైరెక్ట్ ఇది సెట్ చేసేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్ గా సెట్ చేసేసుకోవచ్చు. తర్వాత ట్యాప్ ఆన్ చేసుకుంటే దాంట్లోకి వాటర్ వచ్చేస్తుంది. నేను ఫస్ట్ ట్యాప్ కనెక్ట్ చేయకుండా జస్ట్ వాటర్ పట్టి చూసాను ఎలా వస్తుందని, బాగానే వచ్చిందండి. ఇక ఇప్పుడు చూడండి అంతా సెట్ అయిపోయింది కదా. జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే మనకి వాటర్ వచ్చేస్తుంది. డైరెక్ట్ ఇంకా మనం వాషింగ్ మిషన్ పెట్టేసుకుని మామూలుగా మనం వాషింగ్కి ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవచ్చు. దీనివల్ల మనకి బట్టలు కూడా, బట్టల్లో ఇప్పుడు చూడండి వాటర్ మనకి ఫిల్టర్ అయ్యి వస్తాయి కాబట్టి బట్టలు కూడా చాలా సాఫ్ట్ గా హార్డ్ గా లేకుండా ఉంటాయి. ఉప్పు నీళ్ళతో ఉతికిన బట్టలకి మంచినీళ్ళతో ఉతికిన బట్టలకి చాలా తేడా ఉంటుంది. బట్టల క్వాలిటీ అంటే బట్టలు ఎక్కువ కాలం మన్నుతాయి, పాడవు దానివల్ల. నెక్స్ట్ ఏంటంటే వాటర్ని మనం చెక్ చేసుకోవచ్చు అసలు ఎలా ఉంది, ఎలా ఫిల్టర్ చేస్తుందని. కాకపోతే నాది ఫ్రంట్ లోడ్ కాబట్టి వాటర్ పట్టి దీన్ని నేను చూపించలేకపోయాను. అదే టాప్ లోడ్ అయితే మనం పైన డోర్ ఓపెన్ చేయగానే వాటర్ పడుతూ ఉంటుంది కాబట్టి పట్టి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇలా సోప్ వేసుకున్నాం అనుకోండి, ఆ సోప్ లో మనకి సబ్బు ముక్క విరిగి అంటే సబ్బు విరిగిపోయి ముక్కలు ముక్కల్లాగా కనిపిస్తే ఆ నీళ్ళలో ఉప్పు శాతం ఎక్కువగా ఉన్నట్టు. ఇది అందరికీ మనకి తెలుసు కదా, స్నానం చేసినప్పుడు బకెట్ లో నీళ్లు ఉండిపోతే ముక్కలు ముక్కల్లాగా ఉండిపోతాయి కదా, అంటే మనకి నీళ్ళలో ఉప్పు ఎక్కువ ఉన్నట్టు మాట. అలా ఏం లేదు, చాలా బాగుంది. దీంట్లో మనకి ఎక్స్ట్రా ఫిల్టర్ కూడా ఇచ్చారు కాబట్టి అది అయిన తర్వాత ఈ ఫిల్టర్ ని సెట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ఫిల్టర్ వచ్చి 25,000 లీటర్ల వాటర్ ని ఫిల్టర్ చేస్తుందంట. అంటే రెండు కలిపి 50,000 లీటర్ల వాటర్ ని ఫిల్టర్ చేస్తుంది కాబట్టి మనకి ఎన్ని రోజులు వస్తుందో చూడండి. ఇంత తక్కువ కాస్ట్ లో వచ్చే వాటర్ కండిషనర్ కాబట్టి మీరు కూడా తప్పకుండా తెప్పించి వాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.